రాజ్ కావ్య దగ్గరికి వచ్చి ఇలా నీ ఇష్టానికి నువ్వు ఇంట్లో నుండి వచ్చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా కంగారు పడుతున్నారు, ఆ విషయం నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే మరి నాకు మీరు చేసే ప్రవర్తనలు, మీరు చేసే పనులు నాకు నచ్చటం లేదు, అందుకే నేను వచ్చేసాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ మాత్రం లేదు కావ్య, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నువ్వు ఇంట్లో నుండి వచ్చేయటంతో చాలా కంగారు పడుతున్నారు, పద ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే లేదు నేను రాలేను, నేను కానీ రావాలి అంటే మీ మనసైనా మార్చుకోవాలి, లేదంటే ఆ మనసులో ఉన్నది ఏదో నాకు చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవును మీ మనసులో ఆ విషయం ఏదో దాచుకున్నారు కదా, అదైనా చెప్పాలి, లేదంటే మీ నిర్ణయాన్నైనా మీరు మార్చుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజుకైతే ఏం చేయాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మీరు మార్చుకోరు, మీరు ఇలా చెయ్యరు అనే విషయం నాకు తెలుసు, అందుకే నేను ఇంట్లో నుండి వచ్చేసాను, మీరు ఎప్పుడైతే అలా మారి ఉంటారో అప్పుడే నేను వస్తాను ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదంటే నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఈయన ఎంత చేసినా ఏం చేసినా ఆ విషయం మాత్రం చెప్పటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి ఏంట్రా కావ్యను ఎందుకు తీసుకొని రాలేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య ఈ ఇంటికి రానంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, నా కోడలు మళ్ళీ నా ఇంటికి రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అర్థం కాక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please.